హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో ఒక మరికొత్త అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. అదేంటంటే ఎన్పిసిఐ లింక్. ఈ ఎన్పిసిఐ లింక్ ఏంటంటే ఎటు ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి బెనిఫిట్స్ కావాలన్నా, ప్రభుత్వం ఎటువంటి బెనిఫిట్స్ చేసినా డీబీటీ ద్వారా మీకు అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. ఈ డీబీటీ అనేది ట్రాన్సాక్షన్ సక్సెస్ అవ్వాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India అనమాట. ఈ ఎన్పిసిఐ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటుంది. ఈ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండి యాక్టివ్లో ఉంటే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అనేది మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రభుత్వం వారు ఏవైతే నిధులు జమ చేస్తారో ఆ నిధులు అనేవి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్రెడిట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎన్పిసిఐ అనేది స్టేటస్ ఇన్యాక్టివ్లో ఉన్నదనుకోండి, మీకు పేమెంట్ అనేది సక్సెస్ అవ్వదు. ఒకవేళ ఇన్ కేస్ పేమెంట్ అనేది సక్సెస్ కాకపోతే ఆ స్కీమ్కి సంబంధించిన లబ్ధి మళ్ళీ మీకు తిరిగి పొందాలనుకుంటే అది చాలా ఎక్కువ టైం అనేది పడుతుంది. కాబట్టి మీరు ముందుగానే ఈ ఎన్పిసిఐ స్టేటస్ అనేది చెక్ చేసుకొని యాక్టివ్లో ఉందో ఇన్యాక్టివ్లో ఉందో అనేది ముందుగా తెలుసుకొని, ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉంటే మీ యొక్క ఖాతాకి ఎన్పిసిఐని లింక్ చేసుకొని యాక్టివ్ మోడ్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించిన పెద్ద పెద్ద స్కీములు అంటే రానున్న రోజుల్లో ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి ఇదివరకు జరిగిన సమావేశం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ స్టేటస్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనే ప్రక్రియ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆధార్లో లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకోవచ్చు, అలాగే ఎన్పిసిఐ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రాసెస్లు కూడా మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు, ఒక లేదంటే సిస్టంలో కూడా చెక్ చేసుకోవచ్చు. అవి ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను వీడియోలో చేసి చూపిస్తాను.
రకంగా స్క్రీన్ ఓపెన్ గూగుల్కి వెళ్ళిన తర్వాత యుఐడిఏఐ అని టైప్ చేయండి. ఎంటర్ చేశాక ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ my Aadhaar about UID ఇలా ఉంది కదా, ఇక్కడ my Aadhaar మీద క్లిక్ చేసి క్లిక్ చేసిన తర్వాత వీటిలో ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోండి. ఇక్కడ ఆధార్ సర్వీసెస్లో చూడండి, ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నేను ఇదివరకు చెప్పినట్టే లాగిన్ అనేది మీకు కనిపిస్తుంది. చూసారా, ఇక్కడ తంబు సింబల్ ఇది ఉండి ప్రింట్ ప్రింట్ ఉంటున్నది కదా, ఇక్కడ కంపల్సరీ మీరు లాగిన్ అయితే అవ్వాలి. ఇక్కడ లాగిన్ అయ్యి ఎలా లాగిన్ అవ్వాలంటే మీ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఇస్తారు. ఆధార్ నెంబర్ ఇచ్చాక ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేస్తారు. ఇప్పుడు మనకు ఓటీపీ అనేది సెండ్ అవుతుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ తీసుకోండి. లాగిన్ తీసుకున్న వెంటనే చూసారా ఐకాన్స్ కనిపిస్తాయని చెప్పాను కదా, ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్. సో నా ఆధార్ నెంబర్తో ఎలా లింక్ అయిందో లేదు, లాస్ట్ ఎప్పుడైతే అప్డేట్ చేసానో ఈ రకంగా ఇక చూసారు. ఇక్కడ ఇక్కడ యాక్టివ్ అని ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేనట్టు, ఇన్యాక్టివ్ అని ఉంటే మీరు కంపల్సరీగా చేయించుకోవాలన్నమాట. మీ ప్రాసెస్ అనేది చెక్ చేసేసుకున్న తర్వాత అగైన్ లాగౌట్ చేసుకోండి. ఓకేనా? ఈ రకంగా అయితే మీరు చెక్ చేసుకో. మీకు యూఐడీలు ఎలా చెక్ చేసుకోవాలో ఎన్పిసిఐ స్టేటస్ అని చెప్పాను కదా. ఇప్పుడు ఎన్పిసిఐ వెబ్సైట్లో ఎలా చెక్ చేయాలో ఒకసారి చూద్దాం. ఎన్పిసిఐ అని టైప్ చేయండి, ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక ఫస్ట్ వచ్చిన ఆప్షన్ ఎంటర్ చేయండి. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రకమైన స్క్రీన్ అనేది కనిపిస్తుంది మీకు. ఇక్కడ ప్రొడక్ట్, కన్జ్యూమర్, మీడియా ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ కన్జ్యూమర్ మీద క్లిక్ చేయండి. కన్జ్యూమర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ ఉన్నారు కదా, భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ రకమైన ఆప్షన్స్ వస్తాయి. Account details, seeding, deseeding, Aadhaar mapped status అనేది మనకు కావాలి, అదే ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ మీ ఆధార్ ఇవ్వాలి, ఇచ్చాము. ఇచ్చిన తర్వాత క్యాప్చా ఇచ్చిన తర్వాత కొట్టిన తర్వాత మనకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. మనకు రిజిస్టర్ అయి ఉన్నాము దీనికి, అది ఎంటర్ చేస్తాము. చేసిన తర్వాత ఇచ్చిన తర్వాత చూడండి ఈ రకంగా మీకు స్టేటస్ ఎనబుల్లో ఉందా లేదా, ఎనబుల్ ఫర్ డీబీటీ. చూడండి ఇందాక చెప్పాను కదా ఎన్పిసిఐ లింక్ ఉంటేనే డీబీటీకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా క్రెడిట్ అవుతుందని చెప్తాను చెప్పాను కదా. సో ఇక్కడ ఎనబుల్ ఫర్ డీబీటీ అంటే నాది ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ అయి ఉంది, ఇక్కడ యూనియన్ బ్యాంక్ లింక్ అయి ఉన్నది. ఈ రకంగా మీరు ఈ ఎన్పిసిఐ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అట్ the same time యూఐడీలో కూడా ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాను కదా, యూఐడీలో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you.
ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉన్నదనుకోండి, మీరు కంపల్సరీగా ఈ ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు బ్యాంక్ని అయితే అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. బ్యాంక్ని అప్రోచ్ అయ్యి ఒక కేవైసీ ఫాము, అలాగే ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో, మీ బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, అలాగే మీ మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ జెరాక్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీరు ఎన్పిసిఐ లింక్కి రిక్వెస్ట్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్లో అప్డేట్ అనేది చేస్తారు. అగైన్ మనం చెప్పుకున్నట్టుగానే మరి ఆ వీడియోలో మీరు చెక్ చేసుకుని యాక్టివ్లో ఉంది ఇన్యాక్టివ్లో ఉందో చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్యాంకు మీరు అనుకున్న ఒకవేళ సింపుల్గా మీకు ఎన్పిసిఐ యాక్టివ్ అవ్వాలనుకుంటే మాత్రం మన దగ్గర ఒకే ఒక ఆప్షన్ ఉన్నది, అది పోస్టల్ అకౌంట్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే టూ హండ్రెడ్కు మీకు అకౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అకౌంట్ ఓపెన్ చేసుకునేటప్పుడే మీకు ఎన్పిసిఐ అనేది యాక్టివ్ అయ్యి రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఎన్పిసిఐ అనేది మీకు ఒకటికన్నా ఎక్కువ అకౌంట్లు ఉండొచ్చు, ఒకటి ఒకటి యూనియన్ బ్యాంక్, ఒకటి ఎస్బీఐ, అలా రెండు రెండు మూడు అకౌంట్లు ఉండొచ్చు కదా. బట్ ఎన్పిసిఐ అనేది ఒక అకౌంట్కి యాక్టివ్ అయి ఉంటుంది.
మీకు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఏ బ్యాంక్ అయితే యాక్టివ్లో ఉందో మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఆ అకౌంట్ కాకుండా వేరే అకౌంట్ మార్చుకోవాలనుకుంటే నేను ఇందాక చెప్పినట్టు మీ డీటెయిల్స్ అన్నీ మీకు సంబంధించిన బ్రాంచ్కి వెళ్ళి ఆ బ్యాంక్కి వెళ్ళి డీటెయిల్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళు అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్కి సబ్మిట్ చేశారో ఆ బ్యాంక్ అనేది మళ్ళీ యాక్టివ్లోకి వస్తుంది అనమాట. ఆ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐకి యాక్టివ్లో వస్తుంది. అది మీరు చెక్ చేసుకోవచ్చు. మనం మనం చెప్పినట్టుగా ఎన్పిసిఐ స్టేటస్ చెక్ చేసుకొని రాబోయే పథకాల్లో ఎటువంటి ఫెయిల్యూర్స్, అదే ట్రాన్సాక్షన్ ఫెయిల్యూర్స్ లేకుండా మీరు ముందుగానే ఎవరై ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ కంటెంట్ కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే నన్ను కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Please like, share and subscribe. Thank you.